శతరణాలయందు శత్రుభీకరుడయ్యి, శతరణాలయందు శత్రుభీకరుడయ్యి భరత జాతిగాచె భవ్యముగను స్వర్ణయుగము కాదే సముద్రగుప్తు యుగము, స్వర్ణయుగము కాదే సముద్రగుప్తు యుగము వినురభారతీయవీరచరిత, వినురభారతీయవీరచరిత. ఆ ఆ ఆ భావము: విదేశీయులతో వంద యుద్ధాల్లో భయంకరంగా చెలరేగి విజయం సాధించి భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలి తన కాలాన్ని స్వర్ణయుగం చేసి నెపోలియన్ ఆఫ్ the ఈస్ట్గా పాశ్చాత్యులచే కీర్తింపబడ్డ సముద్రగుప్తుని వీరచరిత విను ఓ భారతీయుడా. పాశ్చాత్యులచే కీర్తింపబడ్డ సముద్రగుప్తుని వీరచరిత విను ఓ భారతీయుడా. రచన వకులాభరణం రామ్ నరేష్ కుమార్, గానం చెన్నశంకర్, నిజామాబాద్.